కేంద్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసింది. 7 విడతల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఏప్రిల్ 19న ప్రారంభమయ్యే పోలింగ్ జూన్ 1 వరకు కొనసాగుతుంది. తెలంగాణలో మే 13న ఎన్నికలు జరుగుతాయి. జూన్ 4న తెలంగాణతో పాటు అన్ని రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు వెల్లడిస్తామని సీఈసీ రాజీవ్ కుమార్ తెలిపారు. మరిన్ని వివరాలు. సార్వత్రిక ఎన్నికలకు నగారా మోగింది. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ ప్లీనరీ హాల్లో కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్, కమిషనర్లు జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధులతో కలిసి లోక్సభ ఎన్నికల షెడ్యూల్ని ప్రకటించారు. 18వ లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల తేదీలను వెల్లడించారు. ఏప్రిల్ 18న ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవుతుందని, నామినేషన్ల స్వీకరణకు ఏప్రిల్ 25 తుది గడువుగా కాగా మే 13న పోలింగ్ జరుగుతుంది. లోక్సభకు మొత్తం 7 దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. తొలి దశ ఎన్నికల పోలింగ్ ఏప్రిల్ 19న నిర్వహించనున్నారు. రెండో దశ ఎన్నికల పోలింగ్ ఏప్రిల్ 26, మూడో దశ ఎన్నికల పోలింగ్ మే 7, నాలుగో దశ ఎన్నికల పోలింగ్ మే 13, ఐదవ దశ ఎన్నికల పోలింగ్ మే 20న, ఆరో దశ ఎన్నికల పోలింగ్ మే 25న, ఏడవ దశ ఎన్నికల పోలింగ్ జూన్ 1న జరగనున్నాయి. తెలంగాణలో మే 13న పోలింగ్ జరుగుతుంది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు జూన్ 4న విడుదలవుతాయని, జూన్ 6లోపు ఎన్నికల ప్రక్రియను పూర్తి చేస్తామని సీఈసీ రాజీవ్ కుమార్ స్పష్టం చేశారు. అరుణాచల్ ప్రదేశ్, అండమాన్ నికోబార్ దీవులు, ఆంధ్రప్రదేశ్, చండీగఢ్, దామన్ దయ్యు, ఢిల్లీ, గోవా, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, కేరళ, లక్షద్వీప్, లడఖ్, మిజోరాం, మేఘాలయ, నాగాలాండ్, పుదుచ్చేరి, సిక్కిం, తమిళనాడు, పంజాబ్, తెలంగాణ, ఉత్తరాఖండ్లలో సింగిల్ ఫేజ్లో పోలింగ్ నిర్వహించనున్నారు. అదేవిధంగా కర్ణాటక, రాజస్థాన్, త్రిపుర, మణిపూర్లలో 2 దశల్లో, ఛత్తీస్గఢ్, అసోం రాష్ట్రాల్లో 3 దశల్లో, ఒడిశా, మధ్యప్రదేశ్, జార్ఖండ్లలో 5 దశల్లో, మహారాష్ట్రలో 6 దశల్లో, ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లో 7 దశల్లో పోలింగ్ నిర్వహించనున్నారు.
20 मार्च को गजट नोटिफिकेशन, 20 मार्च 19 अप्रैल। इस प्रकार सिक्किम में भी 20 मार्च और 19 अप्रैल, 20 मार्च को नोटिफिकेशन, 19 अप्रैल को उड़ीसा में first notification. This will be conducted in first phase would be on 18th April and date of poll would be 13th May. Fifth phase में होगा second phase of the assembly of Odisha 26th April and 20th May. Then sixth phase and seventh phase also Odisha would have the assembly elections. Sixth phase being on 29th April and 25th May elections. ये सब आपके साथ में हम अभी शेयर कर रहे हैं ताकि आपको लिखने में, रिपोर्ट करने में इसको आसानी हो। 543 parliamentary constituencies, of which 84 are reserved for SCs, And 47 are reserved for STs. तो इस 543 पार्लियामेंट्री कॉन्स्टिट्यूएंसीज के महात्योहार में शेड्यूल बताने से पहले सभी वोटर्स का फिर से हाथ जोड़ के आग्रह, अनुरोध, गुजारिश that please, please join for the voting, come on the day of voting. छुट्टी मनाने ना जाएं, जरूर आ जाएं।
జమ్మూ కాశ్మీర్లో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలను వేర్వేరుగా నిర్వహిస్తామని ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రపతి పాలనలో ఉన్న జమ్మూ కాశ్మీర్లో 6 ఏళ్లుగా అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించలేదు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఈ ఏడాది సెప్టెంబర్ 30 లోపు అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తామని రాజీవ్ కుమార్ తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో లోక్సభ ఎన్నికలు 5 దశల్లో నిర్వహిస్తామని చెప్పారు. ఏప్రిల్ 19, ఏప్రిల్ 26, మే 7, మే 13, మే 20న పోలింగ్ జరుగుతుందని వెల్లడించారు. ఇక దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లో ఖాళీ అయిన 26 అసెంబ్లీ స్థానాలు భర్తీ చేసేందుకు ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. తెలంగాణలోని కంటోన్మెంట్ స్థానానికి నాలుగో దశలో మే 13న ఎన్నిక నిర్వహించనున్నట్లు ప్రకటించింది. రాష్ట్రంలో లోక్సభ పోలింగ్ నిర్వహించే రోజు ఈ ఉప ఎన్నిక జరగనుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మరణించడంతో ఈ స్థానం ఖాళీ అయింది. మొత్తం 543 లోక్సభ స్థానాల్లో 412 జనరల్ స్థానాలు కాగా 84 ఎస్సీ రిజర్వ్డ్, 47 ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలున్నాయని, ఈ సాధారణ ఎన్నికల్లో మొత్తం 97 కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్ చెప్పారు. అందులో 1 కోటి 82 లక్షల మంది కొత్త ఓటర్లున్నారని అన్నారు. లోక్సభ ఎన్నికల నిర్వహణ కోసం మొత్తం 12 లక్షల పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఎన్నికలకు 55 లక్షల ఈవీఎంలను సిద్ధం చేసినట్లు వెల్లడించారు. ఎన్నికల విధుల్లో మొత్తం 1 కోటి 50 లక్షల మంది ఉద్యోగులు పాల్పంచుకోనున్నారని చెప్పారు. దేశంలో తొలిసారి ఓటు వేయనున్న యువత 1 కోటి 85 లక్షల మందని, 85 ఏళ్లు పైబడిన వారికి, వికలాంగులకు ఇంటి నుంచి ఓటు వేసే అవకాశాన్ని కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని సీఈసీ రాజీవ్ కుమార్ తెలిపారు.